హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చేటువంటి ఆర్టికల్స్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అదేవిధంగా మన ఛానలే DSC కి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు వచ్చిన లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి న్యూస్ పేపర్స్లో వచ్చేటువంటి ఆర్టికల్స్ డిస్కస్ చేసే ముందు టెట్కు సంబంధించినటువంటి ఫ్రెండ్స్, మరి రాబోయే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో DSC ఉంటుందంటున్నారు. ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ ఇయర్లో అయితే TET notification రావడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. మరి టెట్కు సంబంధించినటువంటి కొత్త బ్యాచ్ అయితే సెప్టెంబర్ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ అడ్మిషన్స్ అయితే స్టార్ట్ చేశాము. ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి టెట్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మరి నా WhatsApp number eight three four one nine four nine two seven two, eight three four one nine four nine two seven two. So process కూడా మీకు కంప్లీట్గా క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా, అంటే క్లాస్ వైజ్గా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అలా క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. టెట్కు సంబంధించినటువంటి అన్ని సబ్జెక్టులను బేస్ చేసుకొని మీకు క్లియర్గా ఒక షెడ్యూల్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ నిర్వహించడం అయితే జరుగుతుంది. సో మొత్తము నైంటీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. బట్ అప్ టు టెట్ వరకు ఎగ్జామ్ డేట్ వరకు, టెట్ ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. బట్ నైంటీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తరువాత ఎస్పెషల్లీ ఈ బ్యాచ్లో జాయిన్ అయిన వారికి థర్టీ గ్రాండ్ టెస్ట్లు కూడా ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. అంటే నైంటీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసేసి తర్వాత మీకు గ్రాండ్ టెస్ట్లు కూడా ఇదే ఫీజులోకే మీకు ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎస్పెషల్లీ ఈ బ్యాచ్ వరకు మాత్రమే గ్రాండ్ టెస్ట్ ఫ్రీగా ఆఫర్ అయితే ఇచ్చాము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి టెట్ పర్పస్ అని మెసేజ్ అయితే చేయగలరు. కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. బ్యాచ్ వచ్చేసరికి సెప్టెంబర్ ఫిఫ్త్ నుంచి స్టార్ట్. ఎస్జిటి వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశము. టెట్లో స్కోర్ తక్కువ వచ్చినా, టెట్ క్వాలిఫై కాని వారు కానివ్వండి, కొత్తగా టెట్ రాసే వారికి ఇది ఒక మంచి అవకాశం ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు నైంటీలు, హండ్రెడ్లు, ఎయిటీలు నెక్స్ట్ DSC కి అయితే టెట్ స్కోర్ సరిపోవు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, టెట్ స్కోర్స్ పాసిబిలిటీ ఉన్నంత వరకు target one thirty, one forty. So one thirty, one forty target పెట్టుకుంటేనే మీరు DSC లో ఈజీగా సక్సెస్ అయితే సాధించగలరు. మరి ఇంకా ఆలస్యం చేయవద్దు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటే మాత్రము మీరు మళ్ళీ అదే ఎయిటీ, నైంటీ, హండ్రెడ్లోనే ఉంటారని మాత్రం క్లియర్గా అయితే చెప్పగలను. సో ఇప్పటి నుంచే ఫోకస్ అవ్వండి. మీరు జాయిన్ అయినా జాయిన్ కాకపోయినా కానివ్వండి, సో DSC లో జాబ్ సాధించాలి అనేటువంటి ఆలోచనలో మీరు మాత్రం ఉంటే మాత్రము టెట్ స్కోర్లు మాత్రం వన్ థర్టీ ఫైవ్, వన్ ఫార్టీ ఫోకస్తో మీరు ప్రిపేర్ అవ్వండి. టెట్తో పాటు మీకు అదే సిలబస్ అంతా DSC కూడా ఉంటుంది కాబట్టి మల్టిపుల్ ప్రిపరేషన్ లాగా ఫోకస్ చేయండి. Wish you all the best. Anyhow, మరి ఒక్కసారి ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఒక్కసారి క్లియర్గా చూడండి.
నేటి మధ్యాహ్నం నుండి DSC రెండో విడత సర్టిఫికేట్ల పరిశీలన అనేటువంటి ఆర్టికల్ అయితే మనకి ఈరోజు న్యూస్ పేపర్స్లో రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, మీరు మెరిట్ లిస్ట్లో మంచి స్కోర్లో ఉండి I mean I mean cut ఆఫ్కి next ర్యాంక్లో అలా ఉంటే నెక్స్ట్ ర్యాంక్లో ఉంటే మీకు ఇంకా అవకాశాలు అయితే ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ అవకాశాలు ఉన్నాయని నేను చెప్పటం లేదు, అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు రేపు కూడా కాల్ కాల్ లెటర్స్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి కొంచెం అయితే వెయిట్ చేయండి. సో ఇంకా తర్వాత కూడా మీకు అంటే మూడో విడతకు కూడా ఎటువంటి కాల్ లెటర్స్ రాలేదు అంటే మీరు జాబ్ అయితే నష్టపోయినట్టే, I mean ఇంకా జాబ్లో రానట్టే అనమాట. సో ఇక్కడ మీరు మ్యాటర్ అబ్జర్వ్ చేస్తే మెగా DSC కి సంబంధించిన రెండో విడత సర్టిఫికేట్ల పరిశీలన మంగళవారం మధ్యాహ్నం నుండి చేపట్టాలని పాఠశాల విద్యాశాఖ ప్రాథమికంగా నిర్ణయించింది. మొదటి విడత సర్టిఫికేట్ల పరిశీలనలో తిరస్కరణకు గురైన వారి స్థానంలో, అంటే మొదటి విడత ఆల్రెడీ కౌన్సిలింగ్ అయిపోయి కాల్ లెటర్స్ వెరిఫికేషన్ అయిపోయిందని అందరికీ తెలిసిందే. సో మొదటి విడత సర్టిఫికేట్స్ వెరిఫికేషన్లో ఎవరైతే తిరస్కరణకు గురయ్యారో వారి స్థానంలో కొత్త వారికి, I mean next ర్యాంక్కి ప్రత్యేక విద్యా ఉపాధ్యాయుల అభ్యర్థులు గతంలో కాల్ లెటర్ రాకుండా మిగిలిన పోస్టులకు కాల్ లెటర్స్ విడుదలైతే చేయనుంది. అంటే అంతకుముందు ఎవరైనా ర్యాంకులో ఉండి కాల్ లెటర్స్ ఎవరికైతే రాలేదో వాళ్లకు కాల్ లెటర్స్ విడుదల చేయనుంది అనేటువంటి న్యూస్ అయితే ఇచ్చారు. కాల్ లెటర్లు జారీ చేసిన అనంతరము మంగళవారం మధ్యాహ్నం నుండి బుధవారం వరకు సర్టిఫికేట్ల పరిశీలన చేపట్టనుంది. ఒకవేళ కాల్ లెటర్ల జారీ ఆలస్యమైతే క్లియర్గా ఇచ్చారు చూడండి, అంటే కాల్ లెటర్స్ పంపించడము ఆలస్యమైతే సో బుధవారం సర్టిఫికేట్ల పరిశీలన అయితే ఉంటుంది అని క్లియర్గా పేపర్లో వేయడం అయితే జరిగింది. సో ఆ నెక్స్ట్ ర్యాంక్ అంతకుముందు తిరస్కరణకు గురైన వాళ్ళు అంటే మీ లక్ అనమాట ఇది. సో రెండో విడత మూడో విడత అనేది కేవలము లక్ బేస్ చేసుకొని ఉంటుంది. సో మొదటి విడతలో ఎవరైతే అభ్యర్థులు తిరస్కరణకు గురైంటారో వారి స్థానంలో అంటే I mean ఇంకా నెక్స్ట్ ర్యాంక్ వాళ్ళకి అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి కాల్ లెటర్స్ వస్తాయి. సో ఇన్ కేస్ ఈరోజు ఆలస్యం అయితే మాత్రము రేపటి నుండైనా కానివ్వండి వెరిఫికేషన్ ఉంటుంది అనేటువంటిది న్యూస్ అయితే క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడత సర్టిఫికెట్ల పరిశీలన పరిశీలనకు హాజరయ్యే అభ్యర్థులు తొమ్మిది వందల మంది వరకు ఉండవచ్చు అన్నారు. దివ్యాంగ అభ్యర్థులు నూట ఇరవై మంది వరకు ఉండగా వైకల్యానికి సంబంధించిన సర్టిఫికెట్ల పరిశీలనకు మెడికల్ బోర్డు వెళ్లాల్సి ఉంటుంది. మరి రెండో విడత సర్టిఫికెట్ల పరిశీలనలో ఎవరైనా తిరస్కరణకు గురైతే వారి స్థానంలో మళ్ళా మూడో విడత ఖాళీ లెటర్ కాల్ లెటర్స్ జారీ చేయడం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ ఫస్ట్ సర్టిఫికేట్స్ ఫస్ట్ విడత సర్టిఫికేట్లు ఎవరైతే తిరస్కరణకు గురయ్యారో వారి స్థానంలో రెండో విడత కాల్ లెటర్స్ అయితే పంపించడం అయితే జరుగుతుంది. వారికి ఈరోజు ఇన్ కేస్ ఆలస్యం అయితే రేపటి నుంచి I mean బుధవారం నుంచి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఉంటుంది అని చెప్తున్నారు. ఎవరికైనా కాల్ లెటర్స్ రాని పక్షంలో కూడా వారికి కూడా కాల్ లెటర్స్ పంపిస్తాము.
నెక్స్ట్ ఆ రెండో విడతలో కూడా ఎవరైనా తిరస్కరణకు గురైతే మూడో విడత కూడా కాల్ లెటర్స్ జారీ చేస్తాము అనేటువంటి న్యూస్ అయితే మనకి ఈరోజు న్యూస్ పేపర్స్లో రావడం అయితే జరిగింది. సో నెక్స్ట్ ర్యాంక్ ఎవరైతే ఉంటారో వారు మాత్రము మూడవ మూడో విడత కాల్ లెటర్స్ వరకు మాత్రము కొంచెం ఓపికతో వెయిట్ చేయండి. ఇంకా సో అప్పుడు కూడా రాకపోతే మనం ఏం చేయలేము. ప్రెసెంట్ అయితే రెండో విడత మూడో విడత అభ్యర్థుల పరంగా అబ్జర్వ్ చేస్తే మాత్రము కొంచెం లక్కును బేస్ చేసుకుని ఉంది. సో మీ లక్కును అబ్జర్వ్ మీ అదే లక్ కోసం వెయిట్ చేయండి. నెక్స్ట్ DSC కి అనుమతించాలనేటువంటి క్యాప్షన్తో ఒక పేపర్ ఒక అదే కర్నూలు డిస్టిక్ సంబంధించిన ఒకసారి అబ్జర్వ్ చేస్తే, సో జాతీయ స్థాయిలో అథ్లెటిక్స్ పోటీల్లో పాల్గొని సర్టిఫికేట్ సాధించా, నా సర్టిఫికేట్ జిల్లా స్పోర్ట్స్ అధికారులు మరొకరికి ఇచ్చారు. అంటే ఒకరి పేరు గుండా ఉండేటువంటి సర్టిఫికేట్ను అదే పేరుతో ఉండేటువంటి మరో అభ్యర్థికి ఆ సర్టిఫికేట్ జారీ చేయగా ఆ అభ్యర్థి దాన్ని ఐడెంటిఫై చేయి కంప్లైంట్ చేశాడు. దానికి సంబంధించినటువంటి న్యూస్ అనమాట. DSC కి దరఖాస్తు చేసేందుకు అవకాశం లేకుండా పోయింది. నా సర్టిఫికేట్తో దరఖాస్తు చేసుకున్న వ్యక్తికి మెరిట్ లిస్ట్లో పేరు వచ్చింది. ఈ విషయం నాకు తెలియడంతో రాష్ట్ర స్థాయి అధికారులకు ఫిర్యాదు చేశాను. అతడి పేరును తొలగించారు. ఆ స్థానంలో నాకు DSC లో అవకాశం ఇచ్చేందుకు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చర్యలు తీసుకోవాలి అనేటువంటి కంప్లైంట్ రామాంజనేయులు అనేటువంటి అభ్యర్థి ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఓవరాల్గా ఈ రామాంజనేయులు అనే సెలెక్ట్ అయినటువంటి ఈ అభ్యర్థికి ఉన్నటువంటి స్పోర్ట్స్ సర్టిఫికేట్ అదే పేరుతో ఉండేటువంటి మరో అభ్యర్థికి ఆ సర్టిఫికేట్స్ ఇవ్వడం వల్ల ఆ అభ్యర్థి సెలెక్ట్ అయ్యాడు. ఆ అభ్యర్థి పేరు మెరిట్ లిస్ట్లో రావడం వల్ల ఈ అభ్యర్థి గమనించి అధికారులకు కంప్లైంట్ ఇస్తే తన పేరును తొలగించారు. బట్ ఆ అవకాశం నాకు ఇవ్వాలి అనేటువంటి వాదన అయితే ఇక్కడ వినిపిస్తున్నట్టయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అదొక న్యూస్. నెక్స్ట్ నకిలీ సర్టిఫికెట్లపై విచారణ చేపట్టాలి. సో ఎక్కువగా నకిలీ సర్టిఫికెట్లు అనేటివి చాలా వరకు మనకు కనిపిస్తూనే ఉన్నాయి. సో చాలా నిన్న పేపర్లో కూడా వేశారు ఈడబ్ల్యూఎస్ పరంగా కూడా నకిలీ ఉన్నాయి అని. సో అది ఈడబ్ల్యూఎస్ పరంగా కావచ్చు లేదా సర్టిఫికేట్స్ పరంగా కావచ్చు, ఎక్స్పెషల్లీ ఎక్స్పెషల్లీ అథ్లెటిక్స్ పరంగా కావచ్చు లేదా దివ్యాంగుల పరంగా కావచ్చు, ఎక్కువగా మనకి డి DSC లో నకిలీ సర్టిఫికెట్లు అనేటివి పేరైతే ఎక్కువగా రావడం అయితే జరిగింది. సో జిల్లాలో స్పోర్ట్స్ నకిలీ సర్టిఫికెట్లను మంజూరు చేసిన అథ్లెటిక్ జిల్లా కార్యదర్శిపై చర్యలు తీసుకోవాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం జిల్లా ప్రధాన కార్య మహేంద్రబాబు కలెక్టర్ను సోమవారము వినతి పత్రం అందించడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఓవరాల్గా స్పోర్ట్స్ కోటాలో ప్రత్యేకంగా ఉద్యోగం కేటాయించడంతో అథ్లెటిక్ జిల్లా కార్యదర్శి కొంతమంది పీడీలు కలిసి అవినీతికి పాల్పడ్డారు. సో అవినీతికి పాల్పడ్డారని ఆరోపించడం అయితే జరిగింది. సో వారిపైన చర్యలు తీసుకోండి, మళ్ళీ ఒక్కసారి పరిశీలన చేయండి అనేటువంటి న్యూస్ అయితే మనం ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయవచ్చు. నెక్స్ట్ మరో న్యూస్ పరంగా అబ్జర్వ్ చేస్తే టీచర్లు టెట్ పాస్ అయితేనే సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం అయితే జరిగింది. ఆల్రెడీ ఇంకా ఏపీలో ప్రమోషన్స్ కూడా అయిపోయినాయి. సో ప్రమోషన్స్ అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ ప్రమోషన్స్ మనకు ఎస్జిటి వాళ్ళు స్కూల్ అసిస్టెంట్గా చాలామంది ప్రమోషన్లు పొందారు. ప్రమోషన్ల పరంగా సెవెంటీ పర్సెంట్ స్కూల్ అసిస్టెంట్ పరంగా సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్స్ అయితే థర్టీ పర్సెంట్ మాత్రమే రిక్రూట్మెంట్. సో స్కూల్ అసిస్టెంట్కి ఇది ఒక అన్యాయం అనమాట. ప్రభుత్వ టీచర్లుగా కొనసాగాలన్నా ప్రమోషన్లు పొందాలన్నా టెట్ తప్పనిసరి అని సుప్రీంకోర్టు స్పష్టం చేయడం అయితే జరిగింది. సో ఆల్రెడీ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు రావడం వల్ల కూడా ఈ న్యూస్ ఇప్పుడు ఇవ్వడం వల్ల కూడా అంత ఉపయోగం అయితే ఏమీ ఉండదు. So already two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి ప్రమోషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి అనమాట. కనీసం ఐదేళ్ల సర్వీస్ ఉన్నవారంతా టెట్ పాస్ కావాల్సిందేనని తెలిపింది. ఇందుకోసము రెండేళ్ల గడువు విధి విధించింది. ఆలోపు అర్హత సాధించని వారు ఉద్యోగాలు కోల్పోవాల్సిందేనని తేల్చి చెప్పింది. కాగా ఉమ్మడి ఏపీలో రెండు వేల పన్నెండులో తొలిసారి టెట్ నిర్వహించారు. అంతకుముందు ఉద్యోగంలో చేరిన ముప్పై వేల మందిపై ప్రభావం అయితే పడనుంది. సో ఓవరాల్గా ఇక్కడ ఏమని ఇచ్చాడు అంటే మనకు ఎవరైతే టెట్ క్వాలి అంటే ఇప్పుడు వాళ్ళే కాదు ఎప్పటి వాళ్ళైనా కానివ్వండి, టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే టీచర్లుగా కొనసాగాలి. టెట్ క్వాలిఫై కానిచో మీరు ఉద్యోగం నుంచి తప్పుకోవాల్సిందే. మీకు ప్రమోషన్లు కావాలి అనుకున్నా కానీ ఖచ్చితంగా టెట్ అయితే క్వాలిఫై కావాల్సిందే అనేటువంటి న్యూస్ అయితే సుప్రీంకోర్టు అయితే తెలియచేయడం అయితే జరిగింది. చూద్దాం, సో దీని పరంగా కూడా ఎలా న్యూస్ వస్తుందో మనము వెయిట్ చేయాల్సిందే. ఇవి ఈరోజు మెయిన్గా హైలైట్ చేసినటువంటి న్యూస్ అన్నమాట.